శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురువే నమః. శ్రీమాత్రే నమః. గజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఆ గణపతి యొక్క నమస్కారం పెట్టుకుని మనం లలితా సహస్రంలోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాము. కొన్ని కారణాల వల్ల కంటిన్యూగా చెప్పలేకపోతున్నాను. మొన్న శ్రీలంక వెళ్ళటం వల్ల గ్యాప్ వచ్చేసింది. ఆ గ్యాప్ కంటిన్యూ అయిపోతుంది. ఆ పరమాత్మ నన్ను క్షమిస్తాడని నేను అనుకుంటున్నాను. సమున్మీలత్ సంవిత్కమల మకరందైకరసికం భజేహం సద్వంద్వం కిమపి మహతాం మానసచరం. యదాలాపాదష్టాదశగుణిత విద్యా పరిణతిః యదా దత్తే దోషాద్గుణమఖిలమద్భయైవ. ఆ యొక్క లలితా పరాభట్టారిక హంసద్వంద్వం అంటే జంట హంసలు కలిగినటువంటిది. అంటే పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూడా జంట హంసలు లాంటి వాళ్ళు, విడదీయరాటానికి వీల్లేని వాళ్ళు. మునుల యొక్క మానసంలో చరించేటువంటి ఆ హంస ద్వయం అన్నమాట. వాళ్ళని నేను స్మరిస్తున్నాను కాబట్టి నా యందు కూడా వాళ్ళు విహరిస్తారనే భావంతో ఉన్నాను. ఎందుకు హంసల్నితో పోల్చాలి అమ్మవారిని అయ్యవారిని అంటే, ఏ యొక్క జీవికి లేనటువంటి ప్రత్యేకత హంసకు ఉంది. ఏంటంటే నీళ్ళని పాలని వేరు చేయగలుగుతుంది. ఎన్ని నీళ్లు ఎన్ని పాలు కలిపి పెట్టినా మిగతా ఏ జీవి కూడా ఏదో లాక్టోమీటర్ ఏదో ఒకటి వేస్తే కానీ వాళ్ళకి తెలీదు ఇన్ని నీళ్లున్నాయి ఇన్ని పాల శాతం ఉంది. కానీ హంసకి ఎటువంటి మిషను అవసరం లేకుండానే, ఏ పరికరము అవసరం లేకుండానే ఆ హంస నీళ్లల్లో ఎన్ని పాలు ఉన్నాయి, ఎంత నీరు ఉందనేది సెపరేట్ చేయగల శక్తి సామర్థ్యం కలగది. పాలను మాత్రమే స్వీకరించి నీటిని దానంతకది మళ్ళీ వదిలిపెట్టగలదు. ఈ హంసకున్నటువంటి ఇది ఒక జ్ఞానం అన్నమాట. అలాగే నేను నా జీవుడుగానే ఏమైనా తప్పులు చేసినట్టయితే క్షమించి పాపాలని పుణ్యాన్ని వేరు చేసి నా పాపాలని ఏమైనా తొలగించేసి నాకు క్షీరం లాంటి అమృతాన్ని ఆ యొక్క ఆవిడ పద సన్నిధిని నాకు అందజేస్తుందని చెప్పి అమ్మవారికి నేను నమస్కారం పెడతాను అన్నమాట. అందుకే ఈ శ్లోకాన్ని ధ్యాన శ్లోకంగా చేయటం అనేది జరిగింది. ఇంకా ఏంటి, ఎప్పుడైతే ఈ హంసద్వయాన్ని ఎవరైతే తలుస్తున్నారో వాళ్ళకి అష్టాదశ విద్యలు కూడా కరతలామలకం అవుతాయి అన్నమాట. అంత గొప్పదైనటువంటి శ్లోకం అన్నమాట ఇది.
హంస అంటే ఇక్కడ ఏంటి అర్థం? జీవి అని భావంతో చూడకూడదు, అదొక జీవి అదొక పక్షి అన్న భావంతో చూడకూడదు. మన జీవుడే హంస. మనం తీసుకునే శ్వాసలే హంసద్వయం. తీసుకుంటాము, వదిలిపెడతాము. మనకి ఎంత కావాలో ప్రాణవాయువుని తీసుకుని కార్బన్ డైఆక్సైడ్ వదిలేస్తాం చూసారా, అది హంసతత్వం అనమాట. కార్బన్ డైఆక్సైడ్ వదిలేస్తున్నాం మనం, అది మనకు అవసరం లేదు కాబట్టి. కానీ వాతావరణంలో అన్నీ ఉన్నాయి కదండి, అన్ని వాయువులు ఉంటాయి, ప్రాణవాయువు ఉంటుంది, కార్బన్ డైఆక్సైడ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ మనం రెండింటిని తీసుకున్నప్పుడు ఏం చేస్తున్నాం? ఆక్సిజన్ లోపలికి తీసుకుంటున్నాము, కార్బన్ డైఆక్సైడ్ని బయటికి వదిలేస్తున్నాము. అంటే నాలో ఉన్న జీవుడు, ఆ ప్రాణి ఏదైతే ఉందో అది కూడా హంసతో సమానమే. కాబట్టి హంసద్వయానికి మనం ఒక్కసారి నమస్కారం పెట్టుకుందామండి. మనం ఎన్ని నామాలు చెప్పుకోవడం జరిగిందంటే, సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగరనాయక చింతామణి గృహంతస్థ పంచబ్రహ్మాసనస్థిత, ఇది మనం చెప్పుకోవాల్సిన నామం. సర్వారుణ అనవద్యంగి సర్వాభరణ భూషిత, ఇక్కడి వరకు చెప్పుకునంటే శ్లోకాల రూపంలో చెప్పుకుంటే లలిత సహస్రం కనుక 21 నామాలు అనేది చెప్పుకోవడం జరిగింది. 21 స్తోత్రాలు చెప్పుకున్నాం అన్నమాట అందులో. ఇప్పుడు మనం సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగరనాయక చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసనస్థ గురించి తెలుసుకుందాం. సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగర నాయక చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసన స్థిత. సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగర నాయక అంటే ఇక్కడ అమ్మవారు ఉండేటువంటి అడ్రస్, అమ్మవారు ఎక్కడుంది, ఏ పద్ధతిలో ఉంది, ఏ విధానంలో ఉంది, ఎటువంటి ఇంట్లో ఉంది, ఏ అడ్రస్లో ఉంది అనేది మొత్తం మనకి ఇక్కడ తెలియబడుతుంది. అయితే ఇందులో యోగ రహస్యము ఉంది, మనకు కావలసినటువంటి ప్రాకృతిక రహస్యం కూడా ఇందులో ఉంది. సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగర నాయక అంటే మేరు పర్వతాలు ఏవైతే ఉన్నాయో మనకి భూమండలంలో, ఈ మేరు పర్వతాల్లో మానస సరోవరం దగ్గర కైలాస పర్వతం అనేది ఒకటి ఉన్నది చూసారా. ఆ పర్వతాన్ని సుమేరు శృంగ మధ్యస్థం అంటారన్నమాట. ఈ మేరు అన్నిటి కూడా శృంగ మధ్యస్థం, అది మధ్య భాగంలో ఉంది, చాలా ఉన్నతంగా ఉంది, చాలా గొప్ప శక్తిని కలిగి ఉంది. అది అమ్మవారి యొక్క నివాస స్థలం అని చెప్పబడుతుందన్నమాట. ఎందుకంటే ఈ విశ్వంలో ఏ పర్వతానికి కూడా లేనటువంటి శక్తి ఆ యొక్క కైలాస పర్వతానికి ఉంది. అది మానస సరోవరం దగ్గర ఉంది, ఇప్పుడు చైనాలో ఉంది. ఇదివరకు టిబెట్లో ఉండేది. టిబెట్ వారిని ఓడించేసి వాళ్ళు టిబెట్ని ఆక్రమించుకున్న తర్వాత ఆ భూభాగం మానస సరోవరం కానివ్వండి, కైలాస పర్వతం కానివ్వండి, అది వాళ్ళ చైనా వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయిందనమాట.
సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగర నాయక, ఆ యొక్క మేరు పర్వతం మీద మధ్యస్థంలో శ్రీమన్నగరం అనేది ఉందన్నమాట. సకల లక్ష్మీప్రదమైనటువంటిది, సర్వశక్తులు కలిగినటువంటిది, అక్కడ లేదు అన్నది లేనటువంటిది. శ్రీ అంటే ఎన్ని అర్థాలు ఉన్నాయి మనం ముందు ముందు నామాలు మనం ఇంత క్రితం నామాలు చెప్పుకున్నాం, అవన్నీ కూడా అక్కడ లభ్యమవుతాయి అన్నమాట. అక్కడ లాకొమ్ము దాకొమ్ము లేదనమాట. లాకేత్వము దాకొమ్ము లేనే లేవు, ఆ రెండు అక్షరాలు అక్కడ పలకబడవు. ఎందుకని? అన్నీ సమృద్ధిగా ఉంటాయి కాబట్టి. సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగర నాయక, అదే శ్రీనగరం అని చెప్పబడుతోంది. అలాగే శ్రీచక్రంలో కూడా మేరు అని చెప్పబడుతుంది. బిందువు ఒక చోట ఉంటుంది చూసారా, పైన ఆఖరి భాగం అదే, అది కూడా మేరు అని చెప్పబడుతుంది. శ్రీచక్రానికి కూడా ఇది సంకేతం అని చెప్పబడుతుంది. ఇంతేకాకుండా యోగపరంగా కూడా తీసుకున్నట్టయితే మనకి మూలాధారం నుంచి సహస్రారం వరకు వెళ్ళిన తర్వాత ఈ చక్రాలన్నీ దాటిన తర్వాత ఆ చిట్ట చివరి ఉండేది ఏంటంటే అది కూడా సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగర నాయక. మనలో ఉన్నటువంటి కుండలిని శక్తి ఏదైతే ఉందో, అమ్మవారి స్వరూపం శక్తి స్వరూపం ఏదైతే ఉందో, ఈ చక్రాలని అనాహతం, మణిపూరం, ఆజ్ఞాచక్రం ఇవన్నీ కూడా ఛేదించుకుంటూ వచ్చేసిన తర్వాత సహస్రార కమలంలోకి చేరుకున్న తర్వాత దాన్ని సుమేరు శృంగ మధ్యస్థం అంటారు. మన శిరస్సు కూడా మేరు భాగం అని చెప్పబడుతుంది. అంటే అన్నిటికన్నా ఉన్నతంగా ఉండేటువంటి అవయవం మేరు. ఇది కూడా మనకి ఇది మేరు అని చెప్పబడుతుంది అనమాట. బ్రహ్మదండం అంటే వెన్నుపూస. ఈ వెన్నుపూస కింద నుంచి చిట్ట చివరికి వెళ్ళింది ఎక్కడంటే ఇక్కడ సహస్రారం దగ్గర ఆగిపోతుంది కుండలిని అమ్మవారు. కాబట్టి అది కూడా మనకి శ్రీమన్నగర నాయక. ఎందుకంటే మనకి అక్కడి నుంచి అన్ని ఆలోచనలు, తెలివితేటలు, శక్తి సమర్థతలు, ప్రతి ఒక్క శక్తి కూడా మనకి ఆ మేరు మధ్యస్థంలోంచి మనకి సహస్రార చక్రాల నుంచి మనకి స్రవిస్తూ ఉంటుంది. యోగులైతే యోగా సాధన చేయటం ద్వారాగా అమృతత్వాన్ని పొందుతున్నారు. ఎందుకంటే ప్రతిదీ మన శరీరాన్ని అంతటిని కంట్రోల్ చేయగలటువంటి శక్తి ఒక్క సహస్రార కమలానికి ఉంటుంది. అయితే ఇవి స్కానింగ్లో పడవు, ఎక్స్రేలు కూడా పడవు. కానీ ఉన్నమాట యథార్థం, వాస్తవం. ఎందుకంటే మనకి ప్రాక్టికల్గా కూడా చాలామంది ద్వారా మనకి చాలా దృష్టాంతరాల ద్వారా తెలుసుకోగలుగుతున్నాం మనం. ఇది ఒక పెద్ద టాపిక్ అవుతుంది చెప్తుంటే మనం సైడ్ ట్రాక్ అయిపోయే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని క్లుప్తంగానే చెప్తున్నానండి నేను. ఎందుకంటే మన శరీరాన్ని కూడా, మన శరీరం మొత్తం కూడా మెదడు యొక్క ఆధీనంలోనే ఉంటుంది. మనకి కనపడేది స్కానింగ్లో కానీ ఎక్స్రేలో కానీ కనపడేది ఏంటి, ఎనాటమీలో చేసినప్పుడు కానీ లేదా చేసినప్పుడు మనకి ఏం కనపడుతుంది, మెదడు కనపడుతుంది తప్ప ఈ సహస్రార కమలం అనేది మనకి కనపడదు. అతి సూక్ష్మంగా ఉంటుంది. యోగ దృష్టితో మాత్రమే దాన్ని చూడగలుగుతాం తప్ప ఎటువంటి ఆధారాలు దానికి దొరకవు. మనం చూడాలి, పట్టుకోవాలి, దాన్ని వెతకాలి, 1000 కమలాలు 1000 రేఖలు ఉన్నాయా లేదా లెక్క పెట్టాలంటే మాత్రం ఇది కుదరని పని అన్నమాట.
ఎక్కడైతే మనకి నాడీ కణాల వ్యవస్థ అనేది ఒకటి మెదడులో ఉంటుంది, అది ఒక్క కణం ఇదైపోయినా సరే అది మనకి మళ్ళా మళ్ళా దాన్ని అది రీప్రొడ్యూస్ చేసుకోలేదన్నమాట. అందుకే మన శిరోభాగాన్ని చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి. తలని, మెదడుని, ఆలోచన శక్తిని జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. జాగ్రత్తగా దాన్ని ప్రయోగం చేసుకోగల ఏదైనా వస్తువు మీద కానీ క్రియ మీద కానీ మనం చేసేటప్పుడు సరిగ్గా ధ్యాస పెట్టి చేసుకోగలగాలి. ఆ ధ్యాస లేదనుకోండి ఆ వస్తువు ఆ పని అన్నీ కూడా మనకి పాడైపోయే అవకాశం ఉంటుందన్నమాట. సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగర నాయక, అక్కడి నుంచే మన్ని మనం కంట్రోల్ చేసుకుంటున్నాం. మన్ని కంట్రోల్ చేసే శక్తి అంతా కూడా మనకి ఇక్కడే ఉంది. ఆ సహస్రార చక్రంలోంచే మన పూర్వకర్మలు, రాబోయే కర్మలు, ఇప్పుడు అనుభవిస్తున్న కర్మలు అన్నీ కూడా అందులో లిఖించబడి ఉంటాయి. దాని ప్రకారం మనం మన నడక, మన మాట, మన నడత అన్నీ కూడా దాని ప్రకారం మనం నడుస్తాం. కానీ మనం ఏమనుకుంటాం, ఇది నేను అనుకున్నాను కాబట్టి ఇది నేను చేశాను, ఇది నేను చేయగలను కాబట్టి చేశాను, ఇది నాకు వచ్చు కాబట్టి చేశాను అనుకుంటాం. కానీ అది పొరపాటు అనమాట. ఆ సహస్రార కమలంలోనే ఆ యొక్క ఆ ఒక్కొక్క రేకులో ఒక్కొక్క కర్మఫలాలు మనకి ఇమిడి ఉంటాయి. ఇక్కడ ఎందుకు సహస్రార కమలాల గురించి మనం చెప్పుకున్నామంటే, సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగర నాయక, అది శ్రీమన్నగర నాయక అని చెప్పబడుతోంది. అక్కడ పార్వతీ అమ్మవారు ఉంటారు, పరమేశ్వరుడితో కలిసి ఉంటారు. వాళ్ళు మన కర్మఫలాల్ని ఇది చెడ్డది, ఇది మంచిది, ఇది పనికిరాదు, ఇది అవసరం లేదు, ఇది మంచిది అనేటువంటి విభజన చేసి మనకి ముక్తిని మోక్షాన్ని ప్రసాదించగలటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి శక్తి స్వరూపుని అక్కడ ఆసీనురాలై ఉందన్నమాట. అందుకే యోగ సాధన ద్వారా యోగులు కుండలిని శక్తిని జాగృతం చేసినప్పుడు కర్మఫలాలను వాళ్ళని తెంచుకోగలుగుతున్నారు. ఎందుకనే అమ్మవారికి అంత శక్తి ఉంది కాబట్టి. ఎందుకంటే అక్కడున్నది మహాకాళుడు, మహాకాళి, కాళస్వరూపుడు. వాళ్ళు ఏదైనా చేయగలుగుతారు. ఎందుకంటే శివపరమాత్మ సాక్షాత్తు బ్రహ్మతలని గిల్లేసిన వాడు బ్రహ్మరథ జరపడం పెద్ద ఆయనకి ఈ కష్టమేం కాదు కదండి. వాళ్ళిద్దరు అక్కడే ఉన్నారు కాబట్టి మనం సహస్రార కమలంలో ఆ అమ్మవారిని అయ్యవారిని ఊహించుకుని మనం నమస్కారం పెట్టుకోవాలి. మన కర్మఫలాలు తెగిపోతాయి, మన దుష్కర్మ క్రియలు ఏవైతే ఉన్నాయో అవి సమసిపోతాయి అన్నమాట, బూడిదైపోతాయి, భస్మం అయిపోతాయి అన్నమాట. సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగర నాయక, ఈ నామానికి ఇంకెన్నో చాలా చాలా చెప్పుకోవచ్చు అనమాట. ఒక్కొక్క చక్రంలో ఉన్నటువంటి ఒక్కొక్క మహాశక్తి స్వరూపం ఏదైతే ఉందో అవి ఏమేం చేస్తుందో ఇవన్నీ కూడా చెప్పుకునే అవకాశం దీనికి ఉంది. కాకపోతే మనకు అంత ఇప్పుడు చెప్పడానికి వివరణంగా ఇక్కడ చెప్పడం సాధ్యపడదు. సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగర నాయక, అటువంటి శ్రీమన్నగర నాయకంలో ఉన్నటువంటి ఆ శక్తి స్వరూపుడి శివశక్తాయుక్తో అనేటువంటి ఆ యొక్క ఇద్దరికి కూడా మనం ఒక్కసారి నమస్కారం పెట్టుకుందాం అనమాట.
చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసన స్థిత. ఇంకా ఆవిడ ఏ నివాసం ఎక్కడుంది ఇంకా అంటే చింతామణులన్నీ కూడా ఆవిడ గృహంలో ఒక్కొక్క ఇటుకలాగా చింతామణులతో పేర్చబడి ఉందన్నమాట. ఒక చింతామణి ఉంటేనే, అంటే చింతామణి తెలుసండి, సీతమ్మకు చేయిస్తే చింతకు పతకము అని త్యాగరాజుల వారు కూడా మనకి రామదాసు కూడా పాడతాడు అందులో. అలా ఒక్కొక్క చింతామణి కొన్ని కోట్ల విలువ కలిగి ఉంటుంది. క్యారెట్ ఇంత లెక్క ఉంటుంది కదండి, ఆ లెక్క. అటువంటివి చింతామణులు ఇటుకల్లాగా పేర్చబడి ఉన్నాయి. ఎందుకు చింతామణులకు ఆ లక్షణం వచ్చింది? మిగతా ఏమణికి కూడా ఆ గుణం ఉండదు. కోరిన కోరికలన్నీ నెరవేర్చే శక్తి సామర్థ్యత చింతామణికి ఉంది. అది మనకి క్షీర సముద్రంలో మథనం జరిగేటప్పుడు కల్పవృక్షము కామధేనుతో పాటు చింతామణులు కూడా వస్తాయన్నమాట. ఈ చింతామణులు చాలా విలువైనవి. ఎందుకు ఆ గుణం వచ్చింది వాటికి? కోరిన కోరికలు తీర్చటం, ఇష్టసిద్ధి అందుకు ఎందుకు కలిగిందంటే అమ్మవారికి అతి దగ్గరగా ఉన్నాయి అవి. ఎందుకంటే ఈ ఇంట్లో అమ్మవారు విహరిస్తూ ఉంటుంది కదా, చింతామణి గృహంలో విహరిస్తూ ఉంటుంది. ఆ అమ్మవారి శక్తి అంతా, ఎందుకంటే అమ్మవారికి అమ్మా అంటే చాలు ఏది కావాలంటే అది ఇచ్చేస్తుంది కదండి ఆవిడ. ఆ గుణం అంతా కూడా ఈ చింతామణిలు కూడా గ్రహించుకున్నాయన్నమాట. అటువంటి ఇంట్లో ఆవిడ అంత దర్జాగా శ్రీమన్నగరంలో చింతామణి గృహాంతస్తులో ఆవిడ ఉంటుందన్నమాట. అంతస్తులు అంతస్తులుగా ఉంటుంది. అది కూడా ఒక ఇల్లు, 2 రూములు, 3 రూములు కాకుండా పెద్ద పెద్ద విశాలమైనటువంటి భవనాలు, ప్రాకారాలు, గదులు కలిగి ఉన్నట్టుంది. శ్రీమన్నగరము అంటారు దాన్ని. దానికి సాటి ఈ విశ్వంలో మొత్తం ఈ 14 లోకాల్లో కూడా ఇంకేది కూడా లేదనమాట. చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసన స్థిత. ఈ పంచబ్రహ్మలు ఎవరు అంటే సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, వీళ్ళందరూ కూడా శివస్వరూపాలే. ఈ శివస్వరూపాలన్నీ కూడా ఆ అమ్మవారిని ఆసీనం చేసుకుని, అంటే ఒక సింహాసనంలాగా ఏర్పాటు చేసుకుని ఆ మంచం కోళ్ల కింద వాళ్ళు అమిరి ఉన్నారనమాట. అంటే అక్కడిక్కడ శివుడు మంచం కోడ కింద మారాడని అర్థం కాదు. ఆ శక్తి, ఈశానుడికి ఏ శక్తి ఉంది, వామదేవుడికి ఏ శక్తి ఉంది, అఘోరమూర్తికి ఏ శక్తి ఉంది, సద్యోజాతానికి ఏ శక్తి ఉంది, ఇలా ఆ శక్తులన్నీ కూడా కలిసి ఆవిడకి ఒక సింహాసనాన్ని ఏర్పాటు చేశాయి. పరమశివుడు మాత్రం పక్కనే కూర్చుని ఉంటాడు. మహాశివుడు ఆయన, సాంబ సదాశివుడు మహాశివుడు. ఇదొకటి. ఇంకా వాయువు, అగ్ని వీళ్ళందరూ కూడా, పృథ్వీ వీళ్ళందరూ కూడా కలిసి ఒక ఆసనాన్ని ఏర్పాటు చేశారని ఒకటి చెప్తారనమాట. ఏదన్నా అత్యున్నతమైనటువంటి ఆసనం ఏదయ్యా అంటే పంచబ్రహ్మాసనం. నాలుగు వైపులా నాలుగు కోళ్ళు ఉండి మధ్యలో కింద కూడా ఇంకోటి ఉంటుందన్నమాట. అటువంటి సింహాసనం మీద పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూడా ఆసీనులై ఉంటారు. మన మనసు ఎప్పుడు మన హృదయాన్ని నిష్కల్మషంగా పవిత్రంగా ఉంచుకోగలిగితే, మనలో ఉన్నటువంటి అక్కర్లేనివి చెత్తంతా తీసేయగలిగితే, అంటే కార్బన్ డైఆక్సైడ్ ఏ విధంగా వదిలేస్తున్నామో అలా, ఎక్సెస్ అయిన వాటర్ని ఎలా వదిలేస్తున్నామో అలా, మనకి ఏ శరీరానికి ఇది మనకి పనికిరాదని ఏదైతే దాన్ని వదిలేస్తున్నామో అలా ఈ చెత్త విషయాలు, ప్రాపంచిక విషయాలన్నీ వదిలేస్తున్నట్టయితే అప్పుడు మనకి మన అమ్మవారు, మనలో ఉన్నటువంటి అమ్మవారి శక్తి ఏంటనేది మనకి అర్థమవుతుంది. మనం ఆవిడ చింతామణి, మనకి ఏం కావాలని ఇవ్వగల శక్తి సమర్థత ఆవిడకున్నది. మనం ఆ చింతామణి గ్రహించుకోవాలి, ఎక్కడుందో చూసుకోవాలంటే మనం సాధనా మార్గం ద్వారా అక్కడికి చేరుకోగలగాలి. ఎవరికి పడితే వాళ్ళకి పట్రా అదా ఇస్తారా ఇస్తాదా అని అప్పుడు అమ్మ అనదు. సాధన చేయాలి. ఎవరు సాధకులు అంటే అసత్యము చెప్పని వాడెవరో, ఏ పాపము చేయని వాడెవరో, జాలి దయ ఉన్న ఎవరికున్నాయో, తపశ్శక్తి ఎవరికుందో, అహింసో పరమాధర్మ ఎవరున్నారో వాళ్ళని సాధకులు అంటారు. అటువంటి సాధకులు వాళ్ళకి సాక్షాత్కరించి అమ్మవారు శుభ్రంగా ఏమేం కావాలో చింతామణిలాగా అన్నీ అనుగ్రహిస్తుందన్నమాట. మనం ఇవాళ చెప్పుకుందాం, గణేశ శర్మ గారు ఇవాళ మనకి సన్యాసాశ్రమ దీక్ష తీసుకున్నారు. అది ఆయనకి వాళ్ళ గురువు గారికి అమ్మవారి చెవిలో చెప్తుంది, ఎవరు నాకు తదనంతరం పీఠాధిపతి అవ్వాలి అనేది. అలా చెప్తారు. ఎందుకని ఆవిడ మాట్లాడుతుంది, మనతో చెప్తుందనమాట. వాళ్ళంత పవిత్రంగా ఉంటారు కాబట్టి. ఆయన బ్రహ్మదండం పట్టుకునేటప్పుడు ఏమిచ్చారు చూసారు, చెప్పారా? శివుడి చేతిలో త్రిశూలంలాగా, విష్ణుమూర్తి చేతిలో సుదర్శన చక్రంలాగా, ఇంద్రుడి చేతిలో వజ్రాయుధంలాగా నేను ఈ సత్యదండాన్ని పట్టుకుంటాను. అంటే సత్యం ఎప్పటికీ తప్పను, సత్యమే నా పరమావధి అని ఆయన ప్రమాణం చేసి సత్యదండాన్ని స్వీకరించారు. అంత సత్యంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా అమ్మవారు అయ్యవారు అందరూ నీకోసం దిగి వస్తారు. ఏం కావాలన్నా ఇస్తారు, ఏం కావాలన్నా చెప్తారు, ఏవంటే అది చేస్తారనమాట. వాళ్ళు వాళ్ళని అనుగ్రహిస్తుంది. కాకపోతే మనం సంసారికంలో ఉన్న అంత సత్యంగా మనం ఉండలేకపోవచ్చు, కానీ సాధన చేయండి. చిటికి మాటికి అబద్ధాలు ఆడటం, లేనిపోని నిందించటం, అవతల వాళ్ళ మీద ఏదో ఒకటి అబద్ధం చెప్పటం, సాధ్యమైనంత వరకు ఇవన్నీ తగ్గించుకోండి. మీకు ఇంకోటి తెలుసా విషయం, ఆత్మస్తుతి ఎవరైతే చేసుకుంటారో వాళ్ళు ఆత్మహత్య చేసుకున్న పాప ఫలితాన్ని పొందుతారు. అలాగే పరనింద ఎవరైతే చేస్తారో ఇతరులను హత్య చేసినటువంటి పాపం కూడా వాటికి మూట కట్టుకుంటారు. కాబట్టి పరనింద ఎప్పుడూ చేయకండి, ఆత్మస్థుతి కూడా చేసుకోకండి. సత్యం ఏదో దాన్ని మాత్రమే ఆశ్రయించండి, సత్యాన్ని మాత్రమే ఆశ్రయించండి. సత్యమే అయినదే ఎప్పుడు పరబ్రహ్మ స్వరూపం చెప్పబడుతుంది. సత్యమే పరమాత్మ. సాధ్యమైనంతవరకు సత్యాన్ని పలకటానికే, సత్యాన్ని ఆచరించటానికి, సత్యానికి దగ్గరగా ఉండటానికి ప్రయత్నం చేయండి. సాధన ఎన్నో జన్మలు సాధన చేస్తే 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 కానీ ఒక జగద్గురు అవటానికి అవకాశం లేదు.
ఆ జగద్గురు తర్వాత వాళ్ళకు వచ్చేది మోక్షమే, ఇంకేం ఉండదు. తర్వాత జన్మ ఉండదు, వాళ్ళకి జన్మరాహిత్యం. ఎందుకంటే ప్రపంచంతో మాకేం సంబంధం లేదని ప్రపంచాన్ని వదిలేశారు వాళ్ళు. మనం ఏంటి, ప్రపంచాన్ని మనం పట్టుకుంటాం, పరమాత్మ పాదాలు పట్టుకోవాలి తప్ప ప్రపంచాన్ని పట్టుకుని వేళ్లాడుతూ ఉంటే చీత్కారాలు ఉంటాయి, కోపతాపాలు ఉంటాయి, పొగడతలు ఉంటాయి, దెబ్బలు ఉంటాయి, తిట్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఇది ప్రపంచం యొక్క లక్షణం. ఇది పొగిడినప్పుడు మనం ఆహా మురిసిపోతాం, ఆహా నన్ను పొగుడుతున్నారు, నా అంతటి వాళ్ళు ఎడహా అనుకుంటాం. తెగిడినప్పుడు చిచ్చి వీడేంటి ఇట్లా అన్నాడు అని చెప్పి బాధపడిపోతూ ఉంటాం. ఇది మానవ నైజం, ప్రపంచకం యొక్క లక్షణం ఇది. కాబట్టి ఈ ప్రపంచక విషయాలకి సాధ్యమైనంత వరకు మనసునైనా సరే కొంచెం దూరంగా తీసుకెళ్లే ప్రయత్నం చేయండి. దాన్నే సాధన అంటారు. ఏం చేయాలి సాధన? ఒక భగవన్నామాన్ని పట్టుకోండి నిరంతరం. ఏం చేస్తున్నా సరే ఆ నామాన్ని వదలకుండా లోపల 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 మననం చేస్తూ ఉండండి. అది మహామంత్రం అవుతుంది. రామ కావచ్చు, శివ కావచ్చు, శ్రీమాత కావచ్చు, ఏదైనా సరే ఒక నామాన్ని గట్టిగా ఆశ్రయించి పట్టుకోండి. గురుముఖత తీసుకున్నారా తొందరగా మీకు దాని ఫలం తొందరగా మీకు అందుతుంది. ఒక గురువులు ఎవరు లభ్యం కాలేదు, నిజమైన గురువులు లేరు అసలు. ఇప్పుడు ఈ విశ్వంలో నిజం చాలా వేళ్ల మీద లెక్క పెట్టచ్చు అంతే. ప్రతి ఒక్కరిని గురు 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 అని సంబోధిస్తున్నాం కదా, అందరూ గురువులు కాదండి. పరమేశ్వరుని మించిన గురువు ఎవ్వరూ లేరు. దక్షిణామూర్తి ఒక్కడే గురువు. కాబట్టి ఆయన్ని తలుచుకుని ఒక్క నామాన్ని ఆశ్రయించుకోండి. ఆ నామాన్ని వదలకుండా పారాయణ చేస్తూ ఉండండి. సాధ్యమైనంత వరకు సత్యమే పలకండి, అబద్ధాలు చెప్పకండి, ఇతరుల మీద కొండెంగలు చెప్పకండి, ఇతరులను దూషించకండి. ఎందుకంటే ఈ భూమి మీదకి ఎవరెవరి కర్మఫలాలు వాళ్ళు అనుభవించడానికి వాళ్ళు ఇక్కడ భూమి మీదకి వచ్చారు. వాళ్ళ కర్మను చూసి మనం హేళన చేసి నవ్వామనుకోండి, మనకు కూడా అంటుకుంటుంది, మనకు కూడా ఆ కర్మలో భాగస్థులం అవుతాం. కాబట్టి ఎవ్వరు ఏమని మనకు సంబంధం లేదు. మనం భగవన్నామాన్ని పట్టుకున్నామా, దాన్ని తలుచుకున్నామా, ఈ ప్రయత్నం మాత్రం చేస్తూ ఉండండి. మీరు సత్యానికి చాలా దగ్గరగా రండి. సాధ్యమంత వరకు అబద్ధాలు ఆడకుండా ఉండడానికి ప్రయత్నం చెయ్యండి. చేయగా చేయగా ఎప్పటికో మీకు అది సాధన, మీకు అది సిద్ధిస్తుందనమాట. అంటే వీళ్ళు ఏ చెప్పినా నిజమే చెప్తారు, అబద్ధం చెప్పరు అనేటువంటి ఒక ఇది వస్తుంది. మరీ ప్రాణం మీదకి వచ్చింది, కొంపలంటుకుపోయి చావటానికి సిద్ధపడ్డారు అనుకున్నప్పుడు ఒక చిన్న అబద్ధమైన ప్రాణాన్ని బతికించండి, పర్వాలేదు, అదేం దోషం కాదు. కానీ సాధ్యమైనంత వరకు నిజాలే చెప్పండి, సత్యమే పలకండి. సత్యస్వరూపుడు పరమాత్మ కాబట్టి పరమాత్మను చేరుకోవాలంటే మనం సత్యాన్నే పలకాలి, సత్యాన్నే చూడాలి, సత్యాన్నే ఎప్పుడు మనం సాధన చేయాలి. మహాపద్మ చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసన స్థిత సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగర నాయక చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసన స్థిత. ఆ చింతామణి గృహస్థ ఏదైతే ఉందో, శ్రీమన్నగరం ఏదైతే ఉందో దాన్ని చేరాలంటే సత్యమే ప్రమాణము, సత్యమే మార్గము, సత్యమే మనకి అన్నీ బోధిస్తుంది. ఇది ఈ దృష్టిలో పెట్టుకోండి. ఇది తర్వాత వచ్చే నామం రేపు చెప్తాను. జై హింద్, మేరా భారత్ మహాన్.